హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను గుమగుమలాడే చికెన్ కర్రీ ఆల్రెడీ నేను శుభ్రం చేసుకొని ఒక గిన్నెలో తీసుకున్నానండి. తర్వాత అందులోకి ఉల్లిపాయలు, 2 ఉల్లిపాయలు, ఒక టమాటా, 4 పచ్చిమిరపకాయలు, కొద్ది కొత్తిమీర, కొంచెం పుదీనా, అలాగే అల్లం వెల్లుల్లిపాయ ఇవన్నీ రెడీ చేసుకొని మళ్ళీ మేము ముందుకు వస్తాను. ఇదిగోండి, ఆల్రెడీ కొత్తిమీర, ఉల్లిపాయలు ఇవన్నీ, ఎల్లుల్లిపాయ మొత్తం అన్నీ మిక్సీలో పడతాను. మిక్సీ పట్టేసేసి అప్పుడు కర్రీ చేస్తాను అనమాట. మళ్ళీ మిక్సీ పట్టుకొని వస్తాను ఈలోపు. ఇదిగోండి, ఆల్రెడీ మిక్సీకి పట్టాను. ఇప్పుడు తగినంత మనం ఆయిల్ వేసుకొని, సరిపడా ఆయిల్ వేసుకొని చేసుకోవటం. సరిపడా ఆయిల్ వేద్దాము. ఆల్రెడీ స్టవ్ వెలిగించి నేను కళాయి పెట్టాను. సరిపడా వేసుకొని ఆల్రెడీ మిక్సీ పట్టుకున్నాం కదా, మొత్తం ఇందులో నేను పుదీనా కూడా వేసి మిక్సీ పట్టాను. వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. చాలా అంటే చాలా, ఎందుకంటే ఈ మీదకి చిందుతాయి కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. చికెన్లో కొంచెం వాటర్ పోయాల్సి వస్తుంది కదా, మనం ఏంటంటే ఇది మిక్సీ జారే కొంచెం వాటర్ వేసి ఇట్లా పెట్టుకొని దీని చుట్టూ పట్టింది ఉంటుంది కదా, ఇది వేస్ట్ కాకుండా ఇట్లా పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. వాటర్ వేయాల్సి వచ్చినప్పుడు అది వేద్దాం. ఇదిగోండి చికెను, కొంచెం కరివేపాకు కూడా వేద్దాము. ఆల్రెడీ నేను ఇదంతా శుభ్రం చేసుకొని ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. చికెన్ ఈరోజు గ్రీన్ కలర్లో ఉంటుందన్నమాట, రెడ్గా ఉండదు. ఎందుకంటే పుదీనా గ్రీను, కొత్తిమీర గ్రీను, కరివేపాకు గ్రీను, కాబట్టి ఈరోజు మన చికెను గ్రీన్ కలర్లో ఉంటుంది.
ఈరోజు నేను మ్యాక్స్ గడికి ఫుడ్ రెడీ చేశాను. ఎలా అంటే ఇదిగోండి, ఒక నిమిషం చూపిస్తాను మీకు. కాలుతుంది. చూసారా, ఇందులోనే 4 చికెన్ ముక్కలు, 4 క్యారెట్ ముక్కలు, 4 బీన్స్ ముక్కలు ఇవన్నీ వేసేసి రైస్తో సహా మొత్తం ఉడకబెట్టేయాలి. మెత్తగా ఉడకబెట్టేసి ఇది పెడితే కొద్దిగా లైట్గా కొంచెం పెరిగేసి పెట్టేయండి, చక్కగా తింటాయి అన్నమాట డాగ్స్. మా వాడైతే ఇలాగే తింటాడు, చాలా ఇష్టంగా తింటాడు. కానీ రోజు పెట్టను ఇలాగా, ఎందుకంటే వేడి చేసేసిద్దని చికెన్ పెట్టను, కొద్ది పెరిగేసి పెడతా. ఆ ఫుడ్ రెడీ అయిపోయింది. హైలో పెడదాం, మూత పెట్టేద్దాం, ఎందుకంటే అవి మీద పడతాయి చికెన్. మూత పెట్టేద్దాం. ఒక 5 నిమిషాల తర్వాత చూద్దాం. ఒకసారి చూద్దాము. అడిగంటకుండా మధ్య మధ్యలో తీసుకుని తిప్పుతూ ఉండాలి. లేకపోతే చూడండి మంచి స్మెల్ వస్తుంది. కరివేపాకు వేసాం కదా, చాలా మంచి వాసన వస్తుంది. చూడండి. ఇప్పుడు ఇందులో చికెన్ వేసేద్దాము. ఆల్రెడీ నేను క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా, చికెన్ వేసేద్దాం. చూద్దాము. ఇప్పుడు నేను ఇందులోనే టమాటా కూడా వేస్తానండి. టమాటా వేసేసి మిక్సీ పట్టేసాను అనమాట. దీంట్లో మనం పసుపు వేద్దాం.
ఒక స్పూన్ పసుపు. మూత పెట్టేద్దాం. మళ్ళీ ఒక 5 నిమిషాలు చూద్దాం. ఒకసారి మూత తీసి చూద్దాము. తిప్పుదాం. ఒకసారి తిప్పితే ఒక లెగ్ పీస్ ఉందండి, అది వేస్తాను. చూసారా లెగ్ పీసు ఇలా కూడా చాలా బాగుంటుంది కదా లెగ్ పీసు. ఉప్పు కారం అన్నీ వేద్దాం. ఉప్పు సరిపడా, కారం కూడా మనం తినగలిగినంతే వేసుకోండి, ఎక్కువ వద్దు. నేనైతే 2 టేబుల్ స్పూన్స్ చేస్తున్నాను, ఎందుకంటే పిల్లలు ఎక్కువ తింటారు కాబట్టి. ఇప్పుడు మనం మూత పెట్టేద్దాం. ఒకసారి తిప్పేసి ఇదంతా ఇందులోనే కొంచెం వాటర్ కూడా వేసేద్దామండి. ఇందులో కొంచెం వాటర్ వేసేస్తే, ఆల్రెడీ మనం చెప్పాను కదా మిక్సీది, దాంట్లో వాటర్ తీసుకొని వేసుకుంటే బాగుంటుంది. అంతే, ఇంకెక్కువ అక్కర్లా వాటర్ చాలు. మరీ హైలో కాకుండా మీడియంలో పెట్టుకొని వండుకుందాం. మూత పెట్టేద్దాం. తగ్గిస్తాను. ఓకే, తర్వాత 10 నిమిషాలు ఆగి చూద్దాం. మళ్ళీ వచ్చి ఒకసారి చూద్దాం మూత తీసి. చూసారా చికెన్ కర్రీ.
ఇదేంటి కుమారం, ఇంత అన్యాయమా?
ఒకసారి తిప్పుదాం.
అంటే శ్రీధర్ బాబాయ్ అక్షయ్ తండ్రి కాదన్నమాట. అంతేగా మరి.
ఒకసారి చూద్దాము.
గుమగుమలాడే చికెన్ కర్రీ రెడీ. చూసారా, గ్రేవీ గ్రేవీగా. మనం కొంచెం గ్రేవీ రావాలంటే కనుక కూర ఇట్లా మిక్సీకి వేసేసుకున్న చక్కగా బాగా వస్తుంది గ్రేవీ. పుదీనా, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసాను కాబట్టి ఈ కలర్లో ఉందన్నమాట.
దోషిలా మీ ముందు
కొంచెం సాల్ట్ పట్టింది. భలే ఉంది అసలు, చాలా బాగుంది టేస్టీగా. ఇంకొక 2 మినిట్స్ నుంచి ఆపేద్దాం. లాస్ట్గా చికెన్ మసాలా వేద్దాము. ఆచి చికెన్ మసాలా ఓకే,
ఎలా ఉంది నా స్కెచ్?
మామూలుగా లేదు.
చాలు, మరీ ఎక్కువ వేయద్దు.
బయటకు పంపించడానికి కారణమైంది.
వేసాక ఒక 2 మినిట్స్ నుంచి ఆపేయటమే, ఎందుకంటే మరి మసాలా వేసాక ఎక్కువసేపు ఉంటే కనుక ఇది టేస్ట్ వేరేగా ఉంటుంది అనమాట.
మారలేదు. టైం కలిసి రావడం లేదు కానీ
అందుకని 2 మినిట్స్ నుంచి ఆపేద్దాం.
అతని బయటికి పోయిందంటే టైం మన వైపు తిరిగి వెళ్ళింది. ఆవిడ టైం చెప్పినట్టు మనం వినం, మనం చెప్పినట్టు టైం వింటుంది.
ముక్కు పుడక సీరియల్ వస్తుంది అనమాట. ఆపేద్దాం, స్టవ్ ఇంకా ఆపేద్దాము. కట్టేసాము. చూసారా, గుమగుమలాడే చికెన్ కర్రీ రెడీ. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ అండి.